Hello guys, welcome back another day in my life. ఈరోజు అయితే ఒక హౌస్ వైఫ్ డే రొటీన్ అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో అలాగే ఉంటుంది, బట్ పిన్ టు పిన్ అయితే మనం ఎక్కువ చూపించాం కదా. ఈ వీడియోలో అయితే అసలు హౌస్ వైఫ్ డే రొటీన్ ఎలా ఉంటుంది, నాది ఎలా ఉంటుంది అనేది అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచాను. ఇంకా మా వాడైతే నైట్ అంతా పడుకోలేదన్నమాట. ఇంకా ఫుల్గా మార్నింగ్ అయితే పడుకుంటున్నాడు. ఇంకా నిన్న నైట్ నిన్న పాలున్నవి కొన్ని ఉంటే అవి టీకి పెట్టేస్తున్నాను. ఇంకా మాకు గేదె పాలు రాలేదన్నమాట. ఇంకొచ్చేసరికి టైం పట్టిద్ది, సెవెన్కి కదా నేను లేచాను, సెవెన్ థర్టీకి అలా ఇస్తారనమాట. ఇంకా టీకి సరిపోయేంత మిల్క్ ఉంటే ఆ మిల్క్ నేను పెట్టేస్తున్నాను మా హస్బెండ్కి. నాకు మార్నింగ్ మాత్రం కంపల్సరీగా నేను బెడ్ దగ్గర నుంచి లేవగానే ఫస్ట్ అయితే టీయే పెడతానమాట. ఇంకా టీ తాగిన తర్వాత కొంచెం మనకి మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, కొంచెం ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది అని చెప్పి ముందైతే నేను టీ అయితే పెడతాను. ఈలోపు మా హస్బెండ్ కూడా లేచగానే కిచెన్లోకి వచ్చేస్తారు అనమాట, టీ అయ్యిందా అయ్యిందా అని చెప్పి. సో ఫస్ట్ అయితే టీ అయితే స్టవ్ మీద పెట్టిన తర్వాత, నిన్న మా హస్బెండ్ రాలేదన్నమాట లంచ్కి. అయితే ఆ లంచ్ అన్నము మేము ఈవినింగ్ తినేసాము. ఇంకా నైట్ ఉన్నది ఉంటుంది కదా, అది అన్నము ఇంకా నిన్న ఉంచి మార్నింగ్ వామన్నంలో చేసుకుందాం అని చెప్పి ఇంకా రైస్ అలా ఉంచేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ నాకు చెప్పలేదు రారు అని చెప్పి. ఇంకా నేను నార్మల్గానే ఎప్పుడోలాగా ఆఫ్టర్నూన్ వండేసాను. ఇంకా వండిన తర్వాత చెప్పారనమాట ఆఫ్టర్నూన్ రావట్లేదు అని అంటే, ఇంకా రైస్ మా హస్బెండ్ నేను నైట్ తినేసాము. నైట్ మేము కొంచెమే తింటామన్నమాట. ఇంకా బాబుకి ఎలాగో వండాలి, నేను పొడన్నం ఏం పెట్టను, ఆఫ్టర్నూన్ అన్నము నైట్కి బాబుకి పెట్టను, ఎప్పటికప్పుడు వండుకునే పెడతాను. ఇంకా బాబుతో పాటు కొంచెం ఎక్స్ట్రా వండాను అనమాట. ఇంకా వండింది అలా ఉండిపోయింది. ఇంకా మార్నింగ్ వామన్నం చేసుకుందాం అని చెప్పి ఇంకా వామన్నం చేస్తున్నాను. కొంచెం త్వరగా అయ్యేదైతే అది. ఇంకా పొడన్నం ఉన్నప్పుడు నైట్ అన్నం మిగిలిపోయినప్పుడు నేను ఎప్పుడు కూడా వామన్నం కానీ చింతపండు పులిహోర కానీ నిమ్మకాయ పులిహోర కానీ చేస్తాను. సో ఈరోజు అయితే వామన్నం తినాలనిపించింది, ఇంకా వామన్నం చేస్తున్నా. దానికి కావాల్సిన తాలింపు పెడుతున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్ అయిపోయిన విషయం నాకు అసలు గుర్తులేదు, ప్యాకెట్ ఉంది ఆల్రెడీ. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కావాల్సిన తాలింపు గింజలు వేసి ఇంకా లాస్ట్లో కొంచెం వామ్ వేయాలి. ఎక్కువ వామ్ వేసిన వేడి మనకి. ఇంకా కొంచెం వామ్ వేసాను సరిపోయేంత. ఇంకేసి అవి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ పసుపును పసుపు వేసుకుంటున్నా. తర్వాత కొంచెం అది ఫ్రై అయిన తర్వాత తర్ అన్నం వేయకముందే నేను ఇంకా సాల్ట్ వేస్తాను అనమాట. ఇంకా పక్కన టీ పొంగుతుంటే అవి కూడా తిప్పుతున్నాను. నే నా దృష్టి మొత్తం చేస్తాను కానీ టీ ఎప్పుడు అయ్యిద్దా అని చెప్పి చూస్తాను అనమాట. ఇంకా సాల్ట్ కూడా వేసుకుని అది కొంచెం కదుపుతాను. మొత్తం మిక్స్ అయిన తర్వాత రైస్ అనేది వేస్తాను. అంటే కొంతమంది రైస్లో పులి ఇది సాల్ట్ వేసేసి మిక్స్ చేస్తారు. బట్ ఏమో నాకు తెలీదు, ఆయిల్లోనే నేను అవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్ అన్నం వేసే ముందల సాల్ట్ అయితే వేస్తాను అనమాట. అదే అలవాటు నాకు, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా అన్నం వేసుకుని అవన్నీ ఇంకా మొత్తం కలిసేలాగా అయితే ఇంకా తిప్పుతున్నాను అనమాట. ఇంకా ఇలా ఎప్పుడూ అలాగే అయి త్వరగా అయిపోవాలి కదా, ఇక ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి ఇంకా రైస్ మిగిలింది కాబట్టి ఇంకా అలా చేసేస్తున్నాను. ఇంకా పక్కన టీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈలోపు మాకు గేదె పాలు అయితే వచ్చినాయి అనమాట. మేము వామన్నము పొడన్నం చేసుకున్నాం కదా, ఇంకా పిల్లోడికి అది పెట్టను అనమాట. నా దగ్గర ఆల్రెడీ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ డే బై డే పెడతాను. ఇంకా ఈరోజు కూడా పెట్టాల్సిన టైంలో ఇంకా వాడికి పౌడర్ ఉంది కాబట్టి మేము ఇంకా రైస్ అన్నం చేసేసుకున్నాం. లేకపోతే కనుక ఇంకేదన్నా బెస్ట్ ఆప్షన్ చూసేదాన్ని, ఉప్మాను ఇడ్లీ అని అలా చేసేదాన్ని. మా వాడికి పౌడరు రెడీ చేస్తున్నాను అనమాట టిఫిన్కి. టూ గ్లాసెస్ టీ గ్లాస్ ఉంటుంది కదా, two glasses milk, one glass పాలు. అంటే మనకి మిల్క్ దాన్ని బట్టి చూసుకోవాలి వాటరు. ఇంకా టీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా టీ తాగే లోపు ఆ వాటర్ పొంగు సారీ ఆ మిల్క్ పొంగుతాయి కదా, పొంగినప్పుడు ఇంకా పౌడర్ వేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడే కదా పెట్టాను, కొంచెం టైం పట్టిద్ది పిల్లోడికి. ఇంక ఈలోపు టీ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ముందు ప్రశాంతంగా మైండ్ పీస్ఫుల్గా టీ అయితే తాగాలి. మా వాడు కప్స్ అన్నీ కూడా పగలగొట్టేశాడు. ఇంకా చిన్న చిన్న గ్లాసెస్ కూడా కనిపించట్లేదు అనమాట. ఎప్పుడు నాకు ప్రతిరోజు ఇది ఒక తలకాయ పోటు. మార్నింగ్ లేవంగానే అంట్లు కడిగి కింద పెడతాం కదా, బా బార్లు ఇస్తాం కదా, ఎప్పుడు తీసేస్తాడో తెలీదు. ఒకటి బెడ్రూమ్లో, ఒకటేమో హాల్, ఒకటేమో వీధి బయట అలా ఉంటాయన్నమాట <laughs> వీడితో. ఇంకా టీ కూడా అయిపోయింది అనమాట. టీ కూడా తాగేసాము. ఈలోపు పాలు కూడా పొంగినాయి. ఇక పొంగిన తర్వాత ఒక్క ఒక్క వన్ సెకండ్ అలా మరిగించి పౌడరు ఉంటుంది కదా, నేను రెడీ చేసిన పౌడరు, ఆ పౌడర్ బుడ్డోడు తిన్నంత మనకి తెలుసు కదా మెజర్మెంట్ ఎంత తింటారు అని చెప్పి, ఇంకా పాలకి సరిపోయేంత మెజర్మెంట్తో ఆ పౌడర్ అనేది వేసుకుంటాను. అది అమ్మ మేము గోవాకి వెళ్ళినప్పుడు అమ్మకి పౌడర్ చేసి పెట్టాను కదా, ఇచ్చాను కదా, ఆ బాక్స్లో కొంచెం ఉంటే ఇంకా ఆ పౌడరు వేస్ వేసాను అనమాట మిగిలితే. ఇంక ఈలోపు మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు, టీ తాగేసి రెడీ అయిపోయారు. తాగిన కప్పు ఇంకా తెచ్చి పెడుతున్నారనమాట, మా వాడు పగలగొట్టేస్తాడని చెప్పి. ఈలోపు మా వాడు కూడా లేచాడు. కరెక్ట్గా లేస్తాడండి ఎయిట్ థర్టీ అలా లేస్తాడు. వీళ్ళ డాడీ వెళ్ళే టైంకి లేస్తాడనమాట. ఇంకా ఏడుపు, వాళ్ళ డాడీ వెళ్ళే టైంకి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు వదిలేసి అని చెప్పి ఏడుపు. ఇంకా ఆ టైంలో నేను ఇంకా అలా బొమ్మలు పెడుతూ అలా టిఫిన్ పెట్టాను మా హస్బెండ్ వెళ్ళిపోయాక. ఇంకా మేము కూడా టిఫిన్ వామన్నం చేసుకున్నాం కదా, అది అయిపోయిందనమాట. ఇంకా టైం వచ్చి లెవెన్కి కరెక్ట్గా మా వాడికి స్నానం చేపించేసి ఏదైనా స్నాక్స్ పెట్టి అలా పడుకోబెడతాను.
ఈరోజు ఫుల్ పని అయితే ఉంది. మా వాడికి స్నానం చేపించి వాడిని పడుకేసేసరికి టైం అయిపోయింది. వన్ అవర్ ఉయ్యాలు ఊపితే కానీ పడుకోలేదన్నమాట. నైట్ సరిగ్గా నిద్రపోలేదు, మార్నింగ్ ఏమో ఆడతాకి నిద్రపోవట్లేదు. ఇంకా ఎలాగోట బలవంతంగా అయినా సరే పడుకోబెట్టా. నిద్ర లేకపోతే పిల్లలు లాగేస్తారు కదా, అందుకని పడుకోబెట్టా. ఇప్పుడు పని అయితే స్టార్ట్ అయింది. ప్రజెంట్ అయితే టిఫిన్స్ కంప్లీట్ అయినాయి అంతే, కుకింగ్ అయితే అస్సలు అవ్వలేదు. కుకింగ్ చేస్తూ అంట్లు తోమాలి. చూడండి అన్న భయం వేస్తుంది, బట్ చెయ్యాలి. మా వాళ్ళు లేచేలోపు ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇంక ఇక్కడే నాకు చాలా టైం అయిపోయిద్ది. అస్సలు టైం నాకు పని ఆగిపోవడం కేవలం మా బుడ్డోడు వల్లే అనమాట. ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళకి ఫుడ్ పెట్టడం, స్నానం చేయించడం, పడుకోబెట్టడం, ఎక్కడికన్నా వెళ్తాడేమో చూసుకోవడం, ఇక్కడే చాలా మనకి టైం అయిపోతూ ఉంటుంది. అది పిల్లలు ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి తెలిసిద్ది ఆ బాధ అనేది. కానీ చూసేవాళ్ళు ఏంటంటే ఏంటి ఇంకా పని అవ్వలేదా, ఏంటి ఇల్లంతా ఇలా ఉంది, ఇల్లంతా అలా చే అలా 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 మాట్లాడతారు. కానీ చూడడం కన్నా చేసే వాళ్ళకే అది ఏంటి, ఆ కష్టం ఏంటి అని తెలిసిద్ది. చూసేవాళ్ళు ఎన్నన్నా మాట్లాడతారు, ఎన్నన్నా చేస్తారు కదా. సో అలాగా ఇంకా ఇక్కడ వచ్చి మా వాడు పడుకున్నాడు కదా, ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మాది వచ్చి తోటకూర అనమాట. ఇక మా వాడికి పెట్టాలి కదా హెల్తీ ఫుడ్స్, ఇంకా వీక్లీ త్రీస్ కానీ ట్వైస్ కానీ అలా పెడతా ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి మాకు విలేజ్ అయినా సరే దొరకను కూడా దొరకవు తోటకూర. ఇక ఫైనల్లీ ఇవాళ పెడుతున్నాను. ఇంకా అవన్నీ కూడా చూసుకుని మంచివి చూసి అవి కట్ చేస్తాను. నాకు అసలు చిరాకు అనమాట ఈ తోటకూర కోసి అది దాన్ని క్లీన్ చేసి వండాలంటే పెద్ద తలకాయ పోటు నాకు. ఫుల్ మట్టి ఉండిద్ది కదా, మళ్ళీ ఆ మట్టితో అవన్నీ క్లీన్ చేసి అవి చేయాలంటే బోల్డు టైం పట్టిద్ది. కోసేసరికి నాకు చాలా టైం పట్టింది. ఇక ప్రస్తుతానికి అయితే కోసి ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి ఒక చోట పెట్టాను. అవంతా కూడా వీడియో లాంగ్ అయిద్దని అయితే నేను షేర్ చేసుకోవట్లేదు. కట్ చేసి అయితే అవి వాటర్లో క్లీన్ చేసి పక్కన పెట్టి ఇంకా స్టవ్ మీద రెడీ చేసుకుంటున్నాను అనమాట ఆయిల్ వేసి. ఇక అది కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది తోటకూర ఎలా వండాలి అని చెప్పి, అందుకని ఒక పెద్దగా ఏం చూపించట్లేదు అనమాట. ఇంకా అలాగ ఆయిల్లో హీట్ అయిన తర్వాత తాలింపులు కొంచెం మనకి సరిపడా వేసి మనకి తెలుస్తూ ఉంటాయి కదా, సో తాలింపులు అవన్నీ వేసి వెల్లుల్లిపాయలు వెయ్యాలి, బట్ మా ఇంట్లో లేదు. చెప్దాం అనుకుంటా ఎప్పటికప్పుడు మర్చిపోతాను. వెల్లుల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడే తెచ్చుకుంటాం అనమాట మేము. ఇంకా దానికి సరిపడేట్టు నేను ఒకసారి పేస్ట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఇంకా మా ఇంట్లో అంత ఎప్పుడు వేసుకోము, ఇంకా అవి కూడా చెయ్యాలి, అది కూడా హెల్త్కి మంచిది కదా, తెప్పించాలి.
ఇంకా ఆయిల్లో తాలింపులు, కరివేపాకులు అవన్నీ వేసి తాలింపుది పెట్టేస్తున్నాను బాక్స్. ఇక ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా తోటకూర అనేది ఇంకా వేసేసుకోవడమే. అంత పర్టిక్యులర్గా ఏమీ చూపించట్లేదు, అందరికీ వచ్చు కాబట్టి <laughs> నేనేం చూపించట్లా, ఈజీ ప్రాసెసే కాబట్టి. ఇంకా తోటకూర వేస్తాము. బట్ మనం ఇది వేసేటప్పుడు <laughs> మనకేమని సరిపోదేమో గిన్నె అని చెప్పి అనిపిస్తుంది. బట్ అయిపోయిన తర్వాత తోటకూర మొత్తం అయిపోయిన తర్వాత దానికి ఒక పక్కకు కూడా రాదు. <laughs> ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. కానీ హెల్తీ ఫుడ్ కాబట్టి కొంచెం తిన్న పిల్లలు హెల్తీగా ఉంటారు. వీక్లీ కనీసం ట్వైస్ are twice పెట్టాలి ఖచ్చితంగా. ఇక నేను ఎప్పుడు కూడా పప్పు, తోటకూర పప్పు, పాలకూర పప్పు అలా చేసేదాన్ని. వీడు తినేవాడు కాదు అసలు. ఇక ఇప్పుడిప్పుడే ఇంకా అలవాటు చేస్తున్నాను. ఇంక ఏదన్నా ఉంది, ఏదన్నా ఆకులా కనిపిస్తే అస్సలు తినడనమాట మా వాడు. ఇక అలా అలా ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా అలవాటు చేస్తున్నా. ఇంకా అవన్నీ తోటకూర వేసేసిన తర్వాత నేను పక్కన అంట్లు తోముకోవాలి కదా, మళ్ళీ మర్చిపోతాను, సాల్ట్ పసుపు మర్చిపోతానని ముందే వేసేస్తున్నా. సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా మగ్గుతాయి కదా, సో అవి వేసేసి ఇంకా పసుపు కూడా వేసేస్తున్నాను. మళ్ళీ అంట్లు తోముకుంటాను కదా, మర్చిపోతాను. అసలు ఈ మధ్య బాగా మతిమరుపు వచ్చేసింది నాకు. అసలు అయితే కొంచెం తోటకూర కొంచెం మగ్గిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సాల్ట్ పసుపు వేసేదాన్ని. బట్ ఇప్పుడైతే ఇంకా వేసేస్తున్నాను. ఎలా పని ఒకటి అవ్వలేదు కదా, కొంచెం త్వరగా అవ్వాలని చెప్పి మా వాడు లేచేసరికి ఇంకా తోటకూర సాల్ట్ వేసేసి కల్ ఒకసారి మిక్స్ చేసేసి ప్లేట్ పెట్టేసి ఇంకా అంట్లు తోముకోవాలి కదా, నిన్న కడిగినవి అన్నీ కూడా సదురుతున్నాను అనమాట. అవన్నీ కూడా సదిరేసేసి స్టార్ట్ అయితే చెయ్యాలి. మా వాడు లేచేలోపు హాఫ్ అన్ అవర్లో అయ్యిద్దో లేదో తెలియదు. వాడు ఇప్పటికే కదులుతున్నాడు అనమాట. నేను ఆ తోటకూర కట్ చేసి పొయ్యి మీద పెట్టేసరికి వాడికి నిద్ర సగం అయిపోయింది. ఇక నాకు డౌటే వాడు లేస్తాడేమో అని చెప్పి ఆ మైండ్ సెట్తో అలాగ గబగబా చేస్తున్నాను అనమాట హడావిడిగా. ఇంకా అయిపోయింది. ఇంకా కర్రీ కూడా అయిపోతుంది కదా, ఇంకా టైం వచ్చి ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. ఖచ్చితంగా నేను ట్వెల్వ్ థర్టీ వన్ లోపు మా వాడికి అన్నం స్టార్ట్ చేసేయాలి పెట్టడము. ఇక రైస్ కూడా స్టవ్ మీద పెట్టేస్తున్నాను అనమాట. ఈరోజు తోటకూర కదా, కొంచెం హెల్తీ ఫుడ్ ఓకే. ఇక రైస్ కూడా అవన్నీ అంటే కొంచెం పురుగులాగా అలా అనిపించి ఆ చూస్తున్నాను. ఇంకా రైస్ కూడా నార్మల్గా నేను అంతకుముందు అయితే కుక్కర్లో పెట్టేదాన్ని, ఇంకా పిల్లోడికి అంత హెల్ హెల్తీ కాదు పెడితే అని అన్నారు. సో అందుకే ఇంకా నార్మల్గానే వండేస్తున్నాను. ఇంక చెప్పాను కదా ఈలోపు మా వాడు లేస్తాడు అని చెప్పి ఇంకా అన్నం పెట్టి ఆ తోటకూర కట్ చేసి ఆ సామాన్లు సదిరేసరికి మా వాడు లేచాడు. దీని పేరు నాకు ఐడియా లేదు. ఇంకా మా వాడికి ఆకలేస్తుంది అనమాట.
ఆకలేసి లేచాడు. ఇలా టైం అయిపోయింది కుకింగ్ వన్ ఇంకా ట్వెల్వ్ థర్టీ అలా అయింది. ఇక ఆకలేస్తుందని చెప్పి ఇంకా మా ఇంట్లో ఇది ఉంటే కొంచెం స్వీట్ది, వాడు స్వీట్ ఎక్కువ ఇష్టపడతాడు అనమాట. దీని పేరు నాకు అసలు ఐడియా రావట్లా. ఇక మా హస్బెండ్ తెచ్చారు, ఇంక ఇది ఒక్కటే ఉంది ఇంట్లో. ఇంకా ఇది కట్ చేసి నాకు కూడా ఫుల్ ఆకలేస్తుంది. పని చేసి చేసి ఉంటాం కదా, ఇంక కొంచెం ఆకలేస్తుంది అనమాట. ఇక అవి కట్ చే మా వాడికి నాకు కట్ చేసేసి కొంచెం పెడుతున్నాను. దీని పేరు అస్సలు గుర్తు రావట్లేదు, ఏమంటారు? మీకు కనుక ఐడియా ఉంటే నాకు కమెంట్ చేయండి. ఇంక అది మా వాడు ఇంకా నాది చాకు కావాలంటున్నాడు అనమాట. అక్కడ వద్దు వద్దు బట్ ఆగు ఎత్తుకుంటాను ఆగు అని అంటున్నాను. స్టవ్ మీద ఏదన్నా ఆన్లో ఉందని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాడు నా సంకలోకి రావాల్సిందే, లేకపోతే అస్సలు ఒప్పుకోడు. ఇక కొంచెం కట్ చేసేసి మళ్ళీ ఆ కవర్లో చుట్టూ ఆ గిన్నెలో పెట్టి పెట్టేస్తున్నాను. మళ్ళీ ఎక్కడన్నా పెడితే దాని టేస్ట్ అనేది పోయిద్ది. ఆ కవర్లో చుట్టి కప్పి పెడితే బాగుంటుంది అనమాట టేస్ట్. అది ఎన్ని రోజులైనా అలాగే వస్తుందంట, నాకు తెలియదు, మా హస్బెండ్ చెప్పారు. సో ఇంక ఇలా తోటకూర ఒకసారి కదిపి మిక్స్ చేసి మొత్తం ఒకసారి ఎలా ఉంది మాడిపోకుండా వాటర్ అని అవ్వాలి కదా. సో ఇంకా మా వాడు లేచాడుగా, అది కట్ చేసి పక్కన పెట్టి హాట్ వాటర్ తాగిస్తున్నాను అనమాట. లేచాక ఈ హాట్ వాటర్ తాగేటప్పుడు నుంచునైతే అస్సలు తాగడు మా వాడు, ఎత్తుకోవాలి, ఎత్తుకుని బుజ్జగించి బతిమాలితే ఇంకా అప్పుడు తాగుతాడనమాట. టీవీ పెడతాను కానీ దానికి సౌండ్ పెట్టను, జస్ట్ అలా అలా కనబడాలి అంతే. అంత ఇంట్రెస్ట్గా కూడా మా వాడు చూడ్డు అనమాట. కొంచెం నాకు ఎత్తుకోవడం పని తగ్గిద్ది అని చెప్పి అయితే ఆన్ చేశాను. ఇక వాడు నా చుట్టూరే తిరుగుతాడు ఆ మంచం దగ్గర. నేను ఏం అంట్లు తోమితే మాత్రం పాపం డిస్టర్బ్ చేయడు, కొంచెం కా మంచిగానే ఉంటాడు. కొంచెం వాడికి ఏదన్నా మెంటల్ వచ్చి ఆకలేసి ఇంకా విసుగొచ్చింది అనుకో, నిద్ర వచ్చినా అలా చేసినా ఇంకా నా విసిగిచ్చేస్తాడనమాట. ఇంకా వాడికి అలా కొంచెం అలా స్వీట్ పెడుతూ ఇంకా రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది, తోటకూర కూడా కంప్లీట్ అయిపోయింది. బట్టలు కూడా వెళ్ళి ఆరేసాను అనమాట. నేను అది కూడా షూట్ చేయలేదు, మా వాడు అప్పటికే లేచాడు. ఇంకా వాడిని ఎత్తుకొని నేను బట్టలు ఆరేసాను. ఇక అవ్వదు కదా, క్లైమేట్ చూసారా ఫుల్ మబ్బేసింది అనమాట. ఇంకా నేను ఇప్పుడు ఆరేసాను, ట్వెల్వ్ థర్టీకి ఆరేసాను. ఇంక మాకు రెండు రోజులు పడతాయి ఆరడానికి. పైన వెళ్ళి ఆద్దామంటే ఆల్రెడీ మబ్బు పట్టింది. ప ఇంకా పైకి వెళ్ళి వాడిని ఎత్తుకుని పైకి వెళ్ళి ఆరేసి ఒకవేళ వర్షం పడితే మళ్ళీ గబగబ పరిగెత్తుకుని వెళ్ళాలంటే మన వల్ల అవ్వదు. ఇంకా స్టాండ్ మీద వేసేసాను అనమాట. ఇంకా ఫైనల్ ఇంట్లో కూడా పని అయితే అయిపోయింది. అంతే అండి వీడియో. మీకు నచ్చినట్టయితే please like and share and comment and subscribe to my YouTube channel.